హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మజ్జిగ టమాటా, పెరుగు టమాటా చేస్తున్నాను. టమాటా పచ్చడి పచ్చడిగా చేస్తున్నాను. ఎండాకాలం చేసుకుంటే చాలా బాగుంటుంది, చలవ చేస్తుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. వీడియో స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు రెండు గరిటలు ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకోవాలి. ఒలుచుకుని తొక్క తీసినవి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఇది దోరగా వేగాక ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాలు నాలుగు టమాటాలు వేసుకోవాలి. స్పూన్ ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటా అయితే పూర్తిగా మగ్గిపోవాలి. టమాటా మగ్గిపోయింది. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతాయి. ఎప్పుడు టమాటా వేగాకనే వేసుకోవాలి ఈ ఉల్లిపాయ.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా మగ్గడానికి ఒక రెండు నిమిషాలు పడుతుంది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మొత్తంగా ఐదు నిమిషాలు. మొత్తంగా కూర అంతా కలిపితే ఒక పది నిమిషాల్లో అయిపోద్ది కూర. ఈ ఎండాకాలం చేసి పెడితే చాలా బాగుంటుంది, పిల్లలకి చలవ చేస్తుంది. మనకి ఎప్పుడు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు టమాటాలు ఉల్లిపాయలు ఎప్పుడు ఉంటాయి కదా మనకి, పెరుగు ఎప్పుడు ఉంటుంది ఇంట్లో. ఇలా చేసి పెడితే చాలా టేస్ట్గా, అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఒక్కటి చాలు, ఉడియాలు అప్పడాలు వేయించుకుంటే ఈ ఒక్క కూరతోటి మొత్తం అన్నం అంతా తినేయచ్చు. ఇప్పుడు పెరుగు గిలక పెట్టుకుందాం. ఇది మేము తోడు పెట్టుకుంటాం కదా, కొండ పెరుగు గిలక పెట్టాను. ఈ పెరుగుని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం పెరుగు దీంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకుందాం. మీకు ఈ చిక్కదనం సరిపోతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ వేస్తాను. ఈ పెరుగులో నీళ్ళు వేసి కొంచెం వాటర్ వేస్తాను. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు కలిపి వేసుకుందాం. ఉప్పు అయితే సరిపోదు, ఇంకొక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూస్తాను, ఉప్పు పడుద్ది. స్పూన్ ఉన్నర, మొత్తం మీద రెండు స్పూన్లున్నర వేసాను ఉప్పు. పెరుగు ఉంది కదా అందుకని ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. కమ్మటి పెరుగు వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ. majjiga pulusu నా స్టైల్లో majjiga pulusu ఇది. నాకు ఇదైతే మా తోటికోడలు నేర్పింది. ఇంకో majjiga pulusu ఇంకో వెరై ఇంకో వెరైటీగా చేయొచ్చు. అది కూడా ఆనపకాయ ముక్కలు వేసుకుని చేసుకోవాలి. తర్వాత స్టవ్ స్టవ్ ఆర్పేసి అప్పుడు పెరుగు వేసుకోండి. మొత్తం అంతా ఇలాగా కలిసేలాగా కలుపుకోండి పెరుగు. ఒక కొబ్బరి ఫ్రెష్ కొబ్బరి చెక్క ఒకటి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని అది ఇందులో కలుపుకోవాలి. గుజ్జు మెత్తగా కలుపుకుంటే, మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఇది దీంట్లో కలుస్తుంది. లేకపోతే కొబ్బరి కొబ్బరిలా కనిపిస్తుంది. లేకపోతే చిక్కగా కొబ్బరి పాలు వేసుకున్నా బాగానే ఉంటుంది. అంతేనండి, కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా కారం వేసుకోకూడదు, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారమే సరిపోద్ది. ఇప్పుడు టేస్ట్ చూస్తాను. దీంట్లో అప్పడాలు వడియాలు వేయించుకు తింటే సూపర్. చాలా కమ్మగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని బౌల్లోకి తీసేస్తాను.
చూసారు కదా, తాలింపు వేసుకుని పెరిగేసేసుకున్నాక బౌల్లోకి తీసుకున్నాను. మజ్జిగ టమాటా పులుసు, పులుసో లేకపోతే తాలింపో ఏమంటారో పేరు పెట్టండి. ఇలా వచ్చింది మజ్జిగ తాలింపు. టమాటా వేయడం వల్ల మజ్జిగ తాలింపు, మజ్జిగ టమాటా తాలింపు కర్రీ బాగా వచ్చింది. ఇది అన్నంలో వేసుకుని ఒక ఒక నాలుగు మజ్జిగ మిరపకాయలు, ఒక నాలుగు అప్పడాలు వేయించుకుని తినేస్తే ఇంకా కూర కూడా అవసరం లేదు. చాలా బాగుంది, టేస్ట్ కూడా టే అమోఘంగా ఉంది. వేసుకుంటే కొబ్బరి పాలు వేసుకోండి, లేకపోతే కొబ్బరికాయ నేను పేస్ట్ చేసి వేసుకున్నట్టు వేసుకోండి. ఫ్రెష్ది కమ్మగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
రైస్ పెట్టుకుని టమాటా పెరుగు పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను.
ఇది వేసుకుంటే చాలు, ఇంకా ఇంకే కర్రీ అక్కర్లేదు. నేనైతే కర్రీ ఇంట్లోకి చేశాను, క్యారెట్ ఫ్రై చేశాను. మజ్జిగ మిరపకాయలు, వడియాలు, అప్పడాలు ఉంటే అప్పడాలు వేయించుకుని ఇది కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకేం అవసరం లేదు, కూర కూడా అవసరం లేదు, అంతే. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ టమాటా కమ్మదనం, కొబ్బరి కమ్మదనం ఇవన్నీ కలిపి సూపర్గా ఉంది. మజ్జిగ మిరపకాయ పెట్టుకుని తిని చూపిస్తాను. అద్భుత. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.